ప్రతి మనిషికి ఎన్నో కష్టాలు ఉంటాయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొందరి జీవితాలలో ఒక సమస్య తొలగింది అనుకుంటే ఇంతలోనే మరొక కష్టం వస్తూనే ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ కష్టాలు తీరవు. అలా తీరకపోవడంతో ఎంత బాధపడుతుంటారు. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. మనం జీవితంలో పొద్దున లేచిన దగ్గర నుంచి డబ్బుతో ఎంతో అవసరం. అయితే జీవితంలో ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కష్టపడి డబ్బు సంపాదించినట్టే ఉంటుంది, కానీ ఎప్పుడూ డబ్బులు కొరతగానే ఉంటాయి. ఇలాంటి సమస్యల వలన చాలా నిస్సహాయ స్థితిలో ఉంటారు. తమను దరిద్రం, దురదృష్టం వెంటాడుతున్నాయని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అయితే సంపాదించిన ధనం నిలిచి lakshmi అనుగ్రహం కలిగి సంపాదన పెరగాలి అనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ పరిష్కార మార్గాలను పాటించి lakshmi అనుగ్రహానికి పాత్రులవ్వండి. మనం చేసే పూజ, దైవారాధన మనల్ని దరిద్ర బాధల నుంచి తప్పిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే గత జన్మలో చేసిన పాపాలు మిమ్మల్ని ఎంతలా పీడిస్తున్నా మనం చేసే దైవారాధన వల్ల ఆ పాపాలు తగ్గి మనం అనుకున్నది సాధిస్తాం. అయితే చాలామంది వారు చేసే వ్యాపారాలు మంచిగా సాగాలని, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటారు. కానీ ఏది జరగాలన్నా కూడా డబ్బు ఎంతో అవసరం. అయితే మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, మీరు చేసే పనులన్నీ ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగాలన్నా ఇలా చేయండి. sukruvaram రోజున పసుపు వస్త్రం తీసుకుని అందులో చిటికెడు ఉప్పు, చిన్న బంగారం ముక్క వేసి మూట కట్టి మీ పూజా మందిరంలో పెట్టండి. తరువాత sukruvaram రోజున ఆ మూటను విప్పి ఆ ఉప్పునంతా బయట పారే నీటిలో పడేయండి. మళ్ళీ ఒక గుప్పెడు ఉప్పుని చిన్న బంగారం ముక్కని వేసి lakshmi devi పాదాల వద్ద ఉంచి రోజూ దానికి ధూపాన్ని వేస్తూ lakshmi అష్టోత్తరం లేదా లక్ష్మీదేవికి సంబంధించిన ఏవైనా మంత్రాలను పదకొండు సార్లు జపించండి. మంత్రాలు తెలియవు అనుకున్నవారు కనీసం ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే చిన్న మంత్రాన్ని అయినా పదకొండు సార్లు జపించండి. ఇలా ప్రతి sukruvaram ఆ ఉప్పుని మారుస్తూ ఉండండి. ఇలా రెండు నెలలు చేయడం వల్ల మీ పాపకర్మలు పోయి మీరు చేసే వ్యాపారం లేదా ఉద్యోగం దేనిలోనైనా మంచి ఫలితాలు చేకూరి డబ్బుకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ ఇంట్లో కూడా డబ్బు సమస్యలు లేదా ఏవైనా ఇతర సమస్యలు ఉన్నట్లయితే sukruvaram ఇలా చేయడం వల్ల lakshmi devi అనుగ్రహంతో డబ్బులు పొంది ఎటువంటి బాధలు లేకుండా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.